SV7 న్యూస్కి స్వాగతం. ఒకరోజు ముందుగానే పెన్షన్లు పంపిణీ చేస్తున్న మడకశిర MLA MS రాజు మరియు నియోజకవర్గ ఇంచార్జ్ శ్రీ గుండుమల తిప్పేస్వామి. రేపు 1వ తారీఖు కావడంతో ఒకరోజు ముందుగానే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో భాగంగా ఈరోజు మడకశిర మండలంలో ఆర్ అనంతపురం గ్రామంలో మరియు మడకశిర పట్టణం వాల్మీకి సర్కిల్లో మరియు ఆమిదాలగొంది, గౌరీపురం గ్రామాలలో ఉదయాన్నే ఇంటింటికి వెళ్లి స్థానిక నాయకులతో, అధికారులతో కలిసి పింఛన్ పంపిణీ. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ శ్రీనివాసమూర్తి గారు, మండల కన్వీనర్, క్లస్టర్ ఇన్ఛార్జ్, ప్రధాన కార్యదర్శులు, బూత్ ఇన్ఛార్జ్లు, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా 1వ తారీఖు ఆదివారం సెలవు రోజు కావడం వల్ల 30 తారీఖు ఒక రోజు ముందుగానే భారతదేశంలో ఎక్కడ లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో వృద్ధులకి, వికలాంగులకి, వితంతువులకి పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈరోజు రాయదుర్గం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ కార్యక్రమంలో పాల్గొని డైరెక్ట్గా లబ్ధిదారులకి పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. భారతదేశంలో ఎక్కడా కూడా ఇటువంటి సంక్షేమ కార్యక్రమం ఏ ముఖ్యమంత్రి కూడా లబ్ధిదారుల ఇళ్ళకు పోయి పెన్షన్ ఇచ్చేటువంటి కార్యక్రమం జరగలేదు. భారతదేశంలోనే మొట్టమొదటి ముఖ్యమంత్రి ఏదైతే ఎన్నికల ముందు 3000 ఉన్నటువంటి పెన్షన్ 4000 చేస్తామని మాట ఇచ్చాడో, ఇచ్చిన మాట ప్రకారం ఈ రోజు వరకు పెన్షన్ కార్యక్రమం జరుగుతూ ఉంది.